లేవీయకాండం 25వ అధ్యాయము 35 నుండి 38వ వచనం వరకు మనం చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థన చేద్దాం. 35వ వచనం, పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడు ఒకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన యెడల నీవు వానికి సహాయం చేయవలెను, అతడు నీ వలన బ్రతకవలెను. ఇక్కడ దేవుడు తన ధర్మశాస్త్రములో తర్వాత దేవుని ప్రజలుగా ఒకరినొకరు ఏ రీతిగా సహాయం చేయాలో ఆ విషయాల్లో ఇక్కడ దేవుడు ఆజ్ఞ రూపకంగా మనకి దయచేశాడు. ఇశ్రాయేలుకి కూడా ఇచ్చాడు, ఇశ్రాయేలుకి ఇచ్చాడు. పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన యెడల నీ వానికి సహాయము చేయ. పరవాసి అయినా, తర్వాత ఎక్కడో ఉండేవారైనా, లేకపోతే అతిథి అయినా, లేకపోతే నీ సహోదరులు అంటే ఇశ్రాయేలీలో ఒకవేళ ఎవరైనా బీదవారు నిరాధారంగా ఉన్నప్పుడు వారికి ఏం చేయాలండి? సహాయం చేయాలి. కొత్త నిబంధనలో కూడా విశ్వాస సంబంధులైన వారు విశ్వాసము తగిన క్రియలు కూడా చేయాలి. చూడండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం 14వ వచనం చదవండి. యాకోబు చదవమ్మా.
కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును.
కనికరం లేని వాడికి కనికరం లేని తీర్పే తీరుస్తారు. దేవుని బిడ్డనని చెప్పుకుంటూ కనికరం లేని వారుగా ఉండకూడదు. మనం కనికరాన్ని ప్రేమించాలి. మీకాలు కూడా చూస్తాం, 6:8లో ఉంటుంది కదా, 6:6 6:6 నుంచి 8 వరకు. కాబట్టి కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు. మనమందరం కూడా పాపులమై ఉండాలి. అసలు దేవుడు మనల్ని కనికరించకూడదు. మనల్ని కనికరించటం మాత్రమే కాదు, కానీ మనందరికీ కూడా కృపాక్షమాపణ దయచేయటానికి మన దరిద్రుల కొరకు ధనవంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు మనందరి పాపముల నిమిత్తం సిలువలో అప్పగించుకున్నాడు, తన రక్తము కార్చాడు, మరణాన్ని జయించాడు. కాబట్టి మన పాప శాపాల నుంచి మనల్ని విడిపించాడు, రక్షణ వస్త్రాన్ని మనకిచ్చాడు.
పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి పాత్రులుగా చేశాడు. విశ్వాసమందు భాగ్యవంతులుగా చేశాడు. యాకోబు 2:5 ప్రకారము మనల్ని విశ్వాస విషయంలో భాగ్యవంతులు చేశాడు. మన విశ్వాసం యొక్క భాగ్యం ఏంటి అంటే పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందటం, నిత్య జీవం పొందటం, పరలోకం నుండి వచ్చే నీతి పరిశుద్ధతలు పొందటం, దేవునితో సమాధాన పడటం, దైవోగ్రత నుంచి తప్పించుకోవటం, నరకము నుండి రక్షణ పొందటం ఆత్మ. తర్వాత పరలోకంలో నూతన భూమి నూతన ఆకాశంలో యుగయుగాలు ఉండటం, నిత్యదేవుడు సత్యదేవుడు పరిశుద్ధుడైన దేవుని ముఖదర్శనం చేసుకోవటం. ఆయన చూడబోతున్నాం. ఇప్పుడు దూరంగా ఉన్నాము, విశ్వాస నేత్రాలతో చూస్తున్నాం, అప్పుడు ప్రత్యక్షంగా మనం చూడబోతున్నాం. సో ఈ ధన్యత అంతా కూడా దరిద్రులమైన మనకి అనుగ్రహించాడు. మనం కూడా పరదేశులు, పరవాసులు, మనం కూడా అతిథులం కూడా కాదు మనం ఆయనకి. కాబట్టి ఆత్మీయ విషయాల్లో దరిద్రులమైన భేదవారైన మనల్ని యేసుక్రీస్తు ప్రభు మనల్ని ధనవంతులుగా చేశాడు ఆత్మీయంగా. భౌతికంగా కూడా దేవుడు మనకు సహాయపడతాడు. భౌతిక విషయాల్లో కూడా మనం ఈ జాగ్రత్త తీసుకోవాలి. యాకోబు ఈ విషయాల్లో విశ్వాసులకు రాస్తూ వచ్చాడు. ఇందాక 13వ వచనం చదివారు, ఇప్పుడు 14వ వచనం చదివాము. యాకోబు
నా సహోదరులారా,
సహోదరుడు,
క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా?
రైట్, కట్ అవుతుంది. సహోదరులారా,
లేనప్పుడు
లేనప్పుడు ఎవడైనా
క్రియలు లేనప్పుడు ఎవడైనాను విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం?
తనకు విశ్వాసం కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము?
చూడండి, క్రియలు లేని విశ్వాసము మృతము. తర్వాత విశ్వాసము లేని క్రియలు కూడా మృతం. రెండు రెండే. ఏముండాలి? విశ్వాసముతో పాటు క్రియలు ఉండాలి. ఒకవేళ క్రియలు ఉంటే ఏముండాలి? విశ్వాసం. ఇప్పుడు కొర్నేలియస్ కూడా అదే ప్రాబ్లం. క్రీస్తునందు విశ్వాసం లేదు, క్రీస్తు ద్వారా పాపక్షమాపణ లేదు, కానీ ఆయన ధర్మకార్యాలు చేస్తున్నాడు అన్నమాట. కాబట్టి అందుకనే నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి వచ్చినాయి. అందుకనే దేవుని దాసుడు పేతురుని పిలుచుకొస్తే ఆయన దేవుని మార్గాన్ని నీకు తెలియజేస్తాడు అని చెప్పినప్పుడు, ఇద్దరికి దర్శనం ఇచ్చినప్పుడు కొర్నేలియస్ మనుషులను పంపించి పేతుర్ని తన ఇంటికి పిలుచుకుంటాడు. తాను క్రీస్తుని గురించిన సువార్త ప్రకటించినప్పుడు మారు మనసు పొందుతారు, విశ్వాసం ఉంచుతారు.
వెంటనే పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందారు. తర్వాత బాప్తిసం అనేది తీసుకున్నారు. ఇప్పుడు ఏమొచ్చినాయి? ముందు క్రియలు ఉన్నాయి, తర్వాత విశ్వాసం వచ్చింది. విశ్వాసం తర్వాత కూడా క్రియలు అనేవి కొనసాగాయి. క్రియలు రెండు రకాలు విశ్వాస సంబంధంగా. ఒకటి దేవుని ఎదుట చేయవలసినవి దేవుని ఎదుట చేయాలి, అవి కూడా విశ్వాస సంబంధమైన క్రియలు. మనుషులు ఎదుట చేయవలసినవి ఈ బాధ్యతలు కూడా చూడాలి. సో ఇంట్లో కూడా మన బాధ్యతలు ఏంటి, మనం అవి కూడా చేయాలి. ఇంట్లో చేయాలి. నేను ఇంటి వారికి చేయను, కానీ నేను రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి చేస్తాను. లేకపోతే ఎక్కడైతే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఎవరైతే మెచ్చుకుంటారో వారికి నేను చేస్తాను అనేది కాదు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి క్రియలు లేని విశ్వాసం మృతము, తర్వాత విశ్వాసం లేని క్రియలు, ఈ రెండు రకాలు ఉంటాయి. మనం కూడా అందుకనే ఆ విధంగా ఉండకూడదు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు కూడా తాను నిస్సహాయులైన వారందరూ కూడా తన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేశాడు? వారికి సహాయం చేశాడు. మొదటిగా ఆత్మీయంగా చేశాడు, భౌతికంగా చేశాడు, తర్వాత ఆత్మీయంగా కూడా చేశాడు. ఇప్పుడు కూడా మనం ఆత్మీయంగా చేయాలి. లోకంలో అందరూ కూడా దరిద్రులే కాబట్టి, అందరూ కూడా పాపులే కాబట్టి అందరికీ సువార్త ప్రకటించాలి. వారికి ఈ విశ్వాసము వచ్చినప్పుడు, క్రీస్తు యేసునందు విశ్వాసం వచ్చినప్పుడు వారు కూడా మారు మనసు పొందితే వారు కూడా ధనవంతులు అవుతారు. వారు కూడా ఆత్మీయ ఐశ్వర్యాన్ని వారు పొందుతారు. శాశ్వతమైన స్వాస్థ్యాన్ని, పరలోకపు స్వాస్థ్యాన్ని పొందుతారు. అలా కూడా మనం చేయాలి. రెండోది సహోదరులో తర్వాత ఇప్పుడు చదువమ్మ యాకోబు పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చదువు.
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు
ఇక్కడేముందండి? సహోదరుడైనను సహోదరి అయినను. చూసారా దేవుని వాక్యం ఎంత స్పష్టంగా ఉందో? నేను సహోదరులనే ప్రేమిస్తాను, వారినే చూస్తాను, వారికే సాయం చేస్తాను. సహోదరుడైనను సహోదరి అయిన మనం గమనించాలన్నమాట. సంఘం అంటే గమనించాలి, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా. నేను క్షేమస్థితిలో ఉన్నా చాలు, అట్లా ఉండకూడదు. కాబట్టి సహోదరుడైనను సహోదరి అయినను ఆనాటికంటే ఎమర్జెన్సీ, ఆనాటికి ఇబ్బందులు ఉంటే వెంటనే ఏం చేయాలి? వారికి సాయం చేయాలి. ఏ పరిస్థితిలో ఉంటే ఆ దిగంబరి అయి ఉంటే కానీ చూసినప్పుడు కానీ, ఆకలి ఆహారం లేకుండా పడి ఉన్నప్పుడు కానీ మనం ఏం చేయాలి? వారికి సాయం చేయాలి, కప్పాలి, బట్ట కప్పాలి. సో యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న వ్యక్తి కొట్టబడినప్పుడు, నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు కదా ఏమైంది? వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆయన్ని ద్రాక్షారసం నూనె వారికి పూసి గాయాలను కట్టి తన వస్త్రాన్ని, తను కప్పుకున్న వస్త్రాన్ని ఏం చేశాడు? ఆయనకి ఇచ్చాడు. కాబట్టి అలా ఇచ్చి ఆయన్ని ఎంత శ్రద్ధ తీసుకుని తన వాహనం మీద ఎక్కించుకుని, తన గాడిద మీద ఎక్కించుకుని ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఊటకూలం అని ఇంటికి తీసుకెళ్ళి అక్కడ అప్పగించి జాగ్రత్తగా ఈయన చూసుకో, నేను వచ్చే వరకు కూడా ఈయన జాగ్రత్తగా చూడు, ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు నీకు బహుమానం ఇస్తానని ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకొని ఇస్తాను. సో అటువంటి జాగ్రత్త మనం కలిగి ఉండాలి. అయ్యాను కొంతమంది అంటే దీన్ని ఆసరా చేసుకుని నేను వారు ఎలాగన్నా జీవించిన వాళ్ళు ఆత్మీయ ఇది భౌతికంగా భేద స్థితిలో ఉన్నారు, లేకపోతే ఇది చేస్తా అది చేస్తానని కాదు. కొన్ని సంస్థలు అలా చేస్తున్నాయి. అయితే మనం ఏంటంటే వారు కూడా విశ్వాసంలోకి రావాలి. ఆ ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మనం సపోర్ట్ చేస్తాము. తిరిగి వారు విశ్వాసం ద్వారా దేవుడు వారిని ఆశీర్వాదంలోనికి తీసుకురావాలి, వారిని సరిచేయాలి. కొన్నిసార్లు ఏంటంటే ఇతరులు బీదవారు కానీ అర్జెంటుగా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని పరీక్షించడానికి అటువంటి వారిని అనుమతిస్తున్నాడు. రెండోది ఏంటంటే వారు కూడా ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడకుండా ఏం చేయాలి? వెంటనే తేరుకుని ఆ పరిస్థితి నుంచి విడుదల పొందాలి. సంఘము కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని ఏ రీతిగా విశ్వాసంలోనికి తీసుకురావాలి, ఆ పరిస్థితి నుంచి ఎలా విడుదల పొందాలి అనేది కూడా నేర్పించాలి. మన చిన్న సంఘం అయినప్పటికీ కూడా కొంతమందిని మనం చూడగలుగుతాం, కొంతమందిని అలా సిద్ధపరిచాం, ఇప్పటికీ కూడా ఉన్నారు. సో భయంకరమైన పరిస్థితుల్లో కొత్తగా వచ్చినప్పుడు, పరిస్థితులు నిరాశ్రయులైనప్పుడు, శ్రమలకి గురైనప్పుడు అలా కూడా దేవుడు మనకు సహాయపడ్డాడు. సో నిస్సహాయ పరిస్థితులు హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ ఇతర పరిస్థితుల్లో కానీ అట్లా చేయటం జరిగింది. కొంతమంది పరిచయం ఉంది కానీ వేరే దగ్గర సేవ చేసేవారు కూడా మిడ్ నైట్ వచ్చి నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా తలుపు తీసి వెంటనే వారికి వారి పిల్లలకి అప్పటికప్పుడు భోజనం తయారు చేసి పెట్టడం, ఆశ్రయం ఇవ్వటం, మళ్ళీ కొన్ని డబ్బులు ఇచ్చి వారి ఊరికి పంపించడం, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. సో ఇవన్నీ ఎమర్జెన్సీలో ఏం కావాలి?
కాబట్టి అయితే ఇప్పుడు మనం ఊరికి అలవాటు చేసామంటే వాళ్ళు అలాగే ఉంటారు. తెస్సలోనికీయులు 2వ తెస్సలోనికీయులు 3:10 ఏముంటుంది? 2వ తెస్సలోనికీయులు 3:10.
అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరుడుగా భావించి.
వినపట్లేదు, కట్ అవుతుంది.
మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని యెడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి.
చూసారు, ఎవడైనను
పని చేయనొల్లని యెడల
పని చేయనొల్లని ఎడల వాడు ఏం చేయకూడదంట?
భోజనం చేయకూడదు.
చేయకూడదు. సోమరిపోతుల్లాగా ఉండకూడదు. ఏం చేయాలండి? పని చేసి వారి ఆహారం. లేకపోతే సేవ చేస్తున్నాం అనుకో, సేవ చేయాలి. సేవ కూడా ఏంటంటే ఒక కూలి పనిలాగా చేయాలి. ఇది అధికారంతో కూడిన సేవ ఇది కాదు, ఒక కూలోళ్ళలాగే పని చేయాలన్నమాట. ఓకేనా? కాబట్టి అధికారుల్లాగా ప్రవర్తించకూడదు. అందుకనే మన పెళ్లి దగ్గర కూడా స్టేజ్ ఎక్కాయని మేము చూసుకోవాల్సి వచ్చింది. వీళ్ళు చేస్తారు వాళ్ళు చేస్తారంటే కాదు, అక్కడ లేట్ అయిపోతుంది, ముందే నైట్ అది. కాబట్టి ఆ బల్లలు వేయించడం ఎవరికి తెలియదు, అడగరు, లేటుగా ఉంటారు. అక్కడ ఇంటి దగ్గర మేకప్లు అవుతారు, మళ్ళీ అక్కడికి వచ్చి మేకప్లు, మళ్ళీ అక్కడికి వచ్చి ఫోటోగ్రఫీ, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని టైం మెయింటైన్ చేయాలి. ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఎవరు వచ్చి చేస్తారు, నువ్వు వచ్చి చేయి, నువ్వు వచ్చి చేయి అంటే లేదు, అవసరమైతే చేయాలి. అధికారులాగా ప్రవర్తించుకో. నేనని కాదు కానీ ఎవరైనా, కానీ ఈరోజు అట్లా లేదు. కనుక ఆ విధంగా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి మనసు మనలో రాకుండా ఎప్పుడు కూడా దీన మనసు అనేది కలిగి ఉండాలి. మనం పని చేయాలి, చేయించుకోవడానికి అందరికీ ఇష్టం అన్నమాట. చేయించాలి, మాదిరికరంగా ఉండాలి. ఎవరు ఏమనుకుంటారు, లెక్క చేయరు, విలువ ఎవరు, అవన్నీ అవసరం లేదు. దేవుడిస్తే చాలు. ఓకేనండి. సో అలాగా యేసు ప్రభు అందుకనే దరిద్రులందరికీ అందుబాటులో ఉండటానికి దరిద్రుడయ్యాడు అన్నమాట. తన దారిద్ర్యాన్ని బట్టి అందరూ కూడా దరిద్రులైన వారు అందరూ కూడా తన దగ్గరికి రావాల్సి వచ్చింది. దావీదు కూడా దరిద్రులందరినీ చేర్చుకోవడానికి తాను కూడా దరిద్రుడయ్యాడు. ఆ దరిద్ర స్థితిలో వచ్చింది. చూడండి, మొదటి సమూయేలు 22 అధ్యాయము మొదటి నుంచి చదవండి. చదువు గట్టిగా చదవండి, త్వరగా తీసి.
దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా,
బయలుదేరి ఇప్పుడు చూడండి, దావీదు ఏ పరిస్థితిలో ఉన్నాడు? సౌలు తరుముతుంటే తప్పించుకుని పోయాడు. ఇప్పుడు దరిద్రుడయ్యాడు. చూసారా, ఆయనకి నిరాధారుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన్ని ఎవరు చూసుకుంటారు తర్వాత?
అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి.
వచ్చిరి.
మరియు ఇబ్బంది గల వారందరూ,
మరి ఎవరు వచ్చారండి? ఇబ్బంది గలవారు. ముందు ఫ్యామిలీ వచ్చింది, తర్వాత ఇబ్బంది గలవారు వచ్చారు, అప్పులు చేసిన వాళ్ళు కూడా వచ్చారు.
అప్పులు చేసుకున్న వారందరూ,
మన దగ్గర కూడా వస్తూ ఉంటారు, అప్పులు చేసిన వాళ్ళు వచ్చారు.
అసమాధానముగా నుండు వారందరూ
అసమాధానంగా వీళ్ళు వాళ్ళు పోట్లాడుకుని వచ్చారు.
అతని యొద్ద కూడుకొనగా
అతని యొద్దకు వచ్చారు. ఎవరు వచ్చారండి? ఎంతమంది వచ్చారు? 400 మంది. సో ముందే ఆయన నిరాశ్రయ పరిస్థితిలో ఉన్నాడంటే ఇంకా తన కుటుంబీకులకి ఇంకెవరండి? 400 మంది పరిచయం లేనివాడు, వారికి అధిపతి ఆయన అని ఉందన్నమాట కదండి. అందుకనే భిక్షగాళ్ళ ప్రెసిడెంట్ అన్నమాట. అదే యేసుక్రీస్తు ప్రభు కూడా అట్లాగే అయ్యాడు అన్నమాట. సో అది సేవ అంటే, సేవ అంటే అదే అన్నమాట. కాబట్టి అట్లా అటువంటి అన్ని పరిస్థితులు గుండా దేవుడు నడిపిస్తాడు అన్నమాట. ముందు నీవు లేని పరిస్థితుల్లోనే ఇతరులను పోషించే శక్తి నీకు ఉండాలి. కాబట్టి ఈనాడు ఏంటంటే ఇటు పుచ్చుకోవడమే కానీ ఇచ్చేది మాత్రం తెలియట్లేదు. సో సంఘం అంటే అది కాదు, పరిచర్య అంటే అది కాదు. ప్రాక్టికల్గా వాక్యం ఏంలో ఎలాగుందో, మొదటిగా ఇది దావీదు లాంటి వారిని ఏ రీతిగా సిద్ధపరిచాడో మొదటి నుంచి, లేక యోసేపు లాంటి వారిని ఎలా సిద్ధపరిచాడో. యోసేపు కూడా ఏం లేనివాడు, దరిద్రుడు. ఏమయ్యాడండి? ధనవంతుడు. దరిద్రుడిగా ఉన్నప్పుడు కూడా ధనవంతులను సైతం ఆయన పోషించాడు కదా. ఎందుకు? పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇల్లు వర్ధిల్లింది. ఎందుకంటే దేవుడు తనకి తోడుగా ఉన్నాడు, అంత నమ్మకంగా ఉన్నాడు.
తోడుగా.
నాకేమో కలిచ్చాడు, ఏంటి డైరెక్ట్ ఇక్కడ ఈ బానిసత్వంలోకి తీసుకొచ్చాడు, ఇంట్లో ఈ పనులన్నీ చేయాలి, వెట్టి చాకరీ చేయాలి, ఏంటి దేవుడు నా తన వాగ్దానం నెరవేర్చలేదు, సింహాసనం ఎక్కించలేదు అన్నాడా? ఆ ప్రాసెస్ గుండా దగ్గర దగ్గర 13 సంవత్సరాలు బానిసగా ఉన్నాడు. తర్వాత ఏమయ్యాడండి? అప్పుడు ధనవంతుడే విశ్వాస విషయంలో. సింహాసనం ఎక్కిన తర్వాత కూడా ఆ విశ్వాస విషయంలో ఎటువంటి ధనం ఉందనే చూసుకోవాలి. విశ్వాసంలో ఏ ధనం ఉండాలి చెప్పండి చూద్దాం. విశ్వాసంలో ఏ ధనం ఉండాలి వంశీ? విశ్వాసంలో ఏ ధనం ఉండాలి?
క్రియలు, విశ్వాస సంబంధమైన క్రియలు. క్రియల్లో ఏముండాలి? విశ్వాసం. ఏ విశ్వాసము? నిజ విశ్వాసం. ఓకే, నిజంగా మన పితరులు ఏ విధంగా యోసేపు కానీ వారందరూ కలిగి ఉండి అటువంటి పరిస్థితులు కూడా జయిస్తూ వచ్చారు. అటువంటి పరిస్థితులు కూడా వారి దేవుడే గ్రేట్ అని రుజువు చేశారు కదా. విశ్వాస సంబంధమైన క్రియలు వాడి ముందు జరిగించారు. వీళ్ళేమో బాధిస్తున్నప్పుడు, జైల్లో పెడుతున్నప్పుడు, అబద్ధ సాక్ష్యం చెప్తున్నప్పుడు సైతము శ్రమల గుండా వెళుతూనే దాంట్లో దేవుని యొక్క శక్తిని వారు కనపరుస్తూ వచ్చారు. షద్రకు మేషాకు వీళ్ళందరి గురించి మనకు తెలుసు. సో అటువంటి పరిస్థితుల గుండా వెళ్ళాలి. నేటి సంఘం ఏంటంటే లిటరల్గా ఉంది కానీ వాక్యం చెప్పడం ఇదంతా చెప్తారు, మంచిగా చెప్తారు, గంతులు వేసుకుంటూ చెప్తారు, బలగుద్ది చెప్తారు. కానీ అయితే పరిస్థితుల్లో వచ్చినప్పుడు అందరూ కూడా అధికారులుగా ఉండాలని కోరుతారు కానీ ఎవరు కూడా సేవ చేయడానికి. అయితే మన దగ్గర అట్లా లేదు. మీరందరూ కూడా మంచిగా అవసరాన్ని బట్టి ఏం చేస్తున్నారు? సేవ చేస్తున్నారు. కొన్నిసార్లు ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం కూడా చూడాలి సంఘంగా. ప్రస్తుతానికి అందుకనే మీరంతా సమర్పిస్తూ ఉంటారు కాబట్టి మీరు కష్టపడి సంపాదించిన దాంట్లో మీరు వ్యక్తిగతంగా అలా చేయకుండా అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మేమే కొన్నిసార్లు చేయవలసి వస్తుంది. అయితే ఆ చేసినవన్నీ కూడా ఎవరికి ఏం చేసామనేది చెప్పట్లేదు, కానీ జరుగుతుంది. అందుకనే అంత కొద్ది వరకు కాముగా వెళ్ళిపోతుంది అన్నమాట. అయితే ఇక్కడ చివరికి మనం నేర్చుకున్నది ఏంటండి? మనం నేర్చుకున్నది ఏంటి? ఆతిథ్యము వేయాలి. ఇటు రండి, మళ్ళీ వెనక్కి రండి. లేవ్యాకాండం 25, 25, 38 కదా అయింది. తర్వాత 36, నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డీ అయినను తీసుకొనకూడదు, నీ సహోదరుడు నీ వలన బ్రతకవలెను. ఇశ్రాయేల్లో ఆ రీతిగా వారిని బ్రతికించాలి. అప్పుడు కొద్దిగా లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం అనేది ఉండే, కొద్దిగా ఎక్కువ సమయం కూడా అట్లా చేశారు. అయితే కొత్త నిబంధనలు జాగ్రత్తగా చూసుకోవాలి. అందరూ కూడా ఎవరి జీవనోపాధి కొరకు వారు పనులు చేసుకుంటూ భక్తి కలిగి ఉండాలి. సో పని చేసుకునేవారు కూడా తమ తమ ధనములో ఇతరులు కూడా పాలిచ్చేవారుగా ఉండాలి.
సో అలాగే ఎవరైనా బీదవారు ఉన్నప్పుడు వడ్డీకి ఇవ్వకూడదు. ఈ దినాల్లో ఉన్నాయి, సంఘాల్లో ఉన్నాయి. నేనున్న సంఘాల్లో కూడా అట్లా చేస్తూ వచ్చారు. సో అవన్నీ కూడా వాళ్ళని చెప్తూ వచ్చాం, గద్దిస్తూ వచ్చాం. సో వాక్యాన్ని కూడా ఆ విధంగా చెప్తూ వచ్చాం. ఇక్కడ కూడా ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా కొన్నిసార్లు అనౌన్స్ చేస్తూ ఉంటాం, సావాసంలో ఒకరికొకరు ఏం చేయకూడదు, అప్పు ఉంటే మాకు తెలియచేయాలి అని చెప్తూ ఉంటాం. అందుకనే మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మాకే చెప్పాలి. చెప్పినప్పుడు ప్రార్థన చేస్తాం. సో అదే మన పరిధిలో ఉన్నప్పుడు మనం హెల్ప్ చేయటానికి, అది నువ్వు చేసిన తప్పును బట్టి వచ్చిందా లేకపోతే దేవుడు అనుమతించాడనే విషయాన్ని ఒకసారి జాగ్రత్తగా చూసుకుని చేయవలసి ఉంటుంది. సో అలాగా దైవికమైన విధానంలో ఇవన్నీ ఆతిథ్యం కానీ ఇతరులకు హెల్ప్ చేసినప్పుడు చేయాలి. ఇంకేం చేయకూడదంటే వడ్డీకి ఇవ్వకూడదు. కనుక 15వ కీర్తనలు కూడా ఉంటుంది. సో దేవుని సన్నిధిలో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు? తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వకూడదు. తర్వాత 37వ వచనంలో నీ రోకులు వానికి వడ్డీకి ఇయ్యకూడదు, నీ ఆహారమును వానికి లాభమునకు ఇయ్యకూడదు. కాబట్టి వచ్చి భోజనం ప్యాకెట్ పంపి ఒక 100 రూపాయలు పంపించు అనుకుంది. ఓకే, ఏం చేయాలి? వారికి భోజనం పెట్టాలి. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, వాక్యం చెప్పిన తర్వాత 5,000 మంది ఉన్నారు, వారికి భోజనం లేదు, ఆకలేస్తుంది, 3 రోజులైన భోజనాలు చేసేవాళ్ళు. అయ్యో వీళ్ళ శిష్యులంతా అన్నారు, వెళ్ళిపోదాం, వీళ్ళు త్వరగా పంపాయి, మాకు ఆకలేస్తుంది, మనం పోయి ఆహార పదార్థాలు చూసుకోవాలంటే మీ సంగతి పక్కన పెట్టండి, కానీ వారికి మీరు వడ్డించిందంట. ఎక్కడి నుంచి మాకే లేదు, వారికి ఎక్కడి నుంచి వడ్డించాలి? అప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క అడిగితే ఒక్కొక్క విధంగా చెప్పారు శిష్యులు. చివరికి ఒక పిల్లవాడి దగ్గర ఏం చేశారండి? 5 రొట్టెలు తీసుకొచ్చి అసలు అందరికి పెట్టి పంపించాడా లేదు? ఇంకా మిగిలింది. ఓకే అండి, అట్లా జాగ్రత్తగా మనం సంకుచితంగా ఉండకూడదు. కానీ చాలామంది సంకుచితంగా దేవుని ఎడల సంకుచితంగా ఉంటారు. తర్వాత మనుషుల ఎదుట కూడా వ్యాపార రీతిగా ఉండకూడదు. మనమంతా ఇది శాశ్వతమైన బంధుత్వం కలిగి ఉన్నాము ఎక్కడ? దేవుని ప్రజలుగా. కనుక ఇక్కడ చేసిన వాటన్నిటిని, ఇక్కడ చేసిన అక్రమాలన్నింటినీ బట్టి మధ్యాకాశంలో మనకి తీర్పు ఉంటుంది, న్యాయపీఠం ఎదుట ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా మనం చూసుకోవాలి కదా. ఇక్కడ కూడా మనకి సమృద్ధి కావాలంటే మనం కూడా ఏం చేయాలండి? మనం కలిగిన దాంట్లో చూడండి ఒక మాట, మొదటి తిమోతి 6వ అధ్యాయము 17వ వచనం చదవండి త్వరగా త్వరగా చదవండి. మొదటి తిమోతి 6:17.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక
ఇహమందు ధనవంతులైన విశ్వాసులు గర్విష్ఠులు కాక నాకు ఇంత డబ్బు ఉందని గర్వించొద్దు,
అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించెను.
నమ్మిక ఉంచగా ధారాళముగా అనుగ్రహించి దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించిన తరువు చదువు.
వారు వాస్తవమైన జీవమును
వాస్తవమైన జీవమును నిత్య జీవమును సంపాదించుకునే నిమిత్తము
సంపాదించుకొని నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమకు తము వేసుకొనుడి.
రాబో కాలానికి ఏం చేయాలండి?
మంచి పునాది వేసుకుని
యేసుక్రీస్తునందుల విశ్వాసం ద్వారా పరలోకం వచ్చేసింది. ఓకే, అయితే వచ్చినట్టు దాంతోపాటు ఏం చేయాలండి?
నేను
ఇక్కడ కొన్ని క్రియలు కూడా దేవుని విషయంలో చేయాలి. ఊరికే నోటి మాటలతో ఆరాధన చేస్తాను, నోటి మాటలతో ప్రార్థన చేస్తాను, విన్నే వినకపోనే, నేను బాధ్యుని కాదు, బాధ్యురాలను కాదు, అంకులే చూసుకోవాలని. ఓకే, అయితే నేను ఎలాగ దేవుని వాక్యం ఎలా జరుగుతుందో అలాగా విశ్వాసంలో క్రియల్లో నేను ఉండాలని నేను ప్రయత్నం చేయాలి. తర్వాత మీరు కూడా అలాగ ఉండాలని సంఘం చూడాలి. ఇది సంఘం సేవ అంటే అది మన బంధుత్వం శాశ్వతమైనది. ఓకేనా? కాబట్టి ఇటువంటి యాటిట్యూడ్ మనకు ఉండాలి. ఎక్కడైతే క్రియల దగ్గరికి వస్తుందో కేవలం వినువారు మాత్రమే ఉంటాం, కానీ ఆ ప్రకారం చేయటం అంటే ఇవి ఇలాంటివి కూడా చేయాలి. ఆ ప్రకారం చేయటం అంటే ఏంటి? ఎవరైనా నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నవారు ఆ సమయానికి మనకి అర్జెంటుగా అవసరతలో ఉన్న వారికి ఏం చేయాలి మనం వెంటనే? ఓకే అండి. సో కాబట్టి సంఘంలో చేయాలి. ప్రస్తుతానికి ఆ పరిస్థితి మీరు దేవుని యెడల చేయవలసినవి చేస్తే సంఘం కొన్నిసార్లు అటువంటి వారి కొరకు కూడా చేస్తుంది. అందుకని జాగ్రత్తగా. ఆఖరిగా 38వ వచనం, నేను మీకు కనాను దేశమునిచ్చి మీకు దేవుడు నగినట్లు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన యెహోవాను మీకేమిచ్చాను నేను? ఐగుప్తులో ఉన్నప్పుడు ఎవరు మీరు? దరిద్రులు. ఇక్కడికి వచ్చాక ఎవరు మీరు? ధనవంతులు. అదండి. ఇప్పుడు చూడండి, ఇశ్రాయేల్ ఎంత పవర్ఫుల్, ఎంత ఉంది భూమి మీద? ఇంత ఉంది, చిన్నది. ఎంత పవర్ఫుల్గా ఉంది, అందరూ వణకటమే కదా.
అట్లా. కాబట్టి ఈవెన్ ఇండియా కంటే కూడా వాళ్ళు ఎక్కువ ధైర్య సాహసాలు చూపిస్తున్నారు. వాళ్ళ ప్లానింగ్ కూడా అట్లా ఉంటుంది. అంటే దేవుడు ఆ విధంగా వారికి తోడుగా ఉన్నాడు, ఆ విధంగా సిద్ధపరచాడు. అయితే దేవుని యెడల వారు అట్లా లేరు, దేవుని యెడల వారి విశ్వాసం అట్లా లేదు. దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, ధర్మశాస్త్రంలో క్రీస్తుని గురించిన వాగ్దానం ఇచ్చాడు. అవన్నీ నమ్మట్లేదు, గుడ్డివారు అన్నమాట. ఇప్పుడు కూడా యెహోవా కరెక్ట్గా యేసు ప్రభు ద్వారా కొర్నేలు కూడా ఎవరిని అంగీకరించవలసి వచ్చింది? యేసు. యేసుని అంగీకరించిన వారి, యేసునందు విశ్వాసం ఉంచిన వారి విశ్వాసమే కరెక్ట్ అన్నమాట. ఆ విశ్వాసం ద్వారానే పాపక్షమాపణ, పరలోక రాజ్యం వస్తుంది. దానికి తగిన క్రియలు కూడా మనం ఏం చేయాలి? సో కాబట్టి మనల్ని కూడా ఈ ఐగుప్తు అనే లోకంలో నుండి, దారిద్ర్యంలో నుండి విడిపించి పరలోకానికి వారసులుగా చేసి భూ సంబంధంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని భద్రపరుస్తున్నాడు, మనం పోషిస్తున్నాడు. అయితే మనం పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండి మనం కలిగిన ఐశ్వర్యాన్ని బట్టి కూడా వాస్తవమైన జీవితానికి మంచి పునాది వేసుకోవాలి. ఆత్మ సంబంధమైన క్రియలు కూడా చేయాలి. సంఘం కూడా అవన్నీ కూడా చేస్తుంది. కేవలం పెదవులతో ఆరాధన చేయటం కాదు, కానీ కొన్నిసార్లు రూకలు అంటే రూపాయలు, డబ్బు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా కూడా మనం అన్నీ చేస్తాం. కనుక ఇవన్నీ కూడా దేవుని దయవల్ల జరుగుతున్నాయి. అందరూ కూడా నమ్మకంగా ఉండేలాగా విశ్వాస సంబంధమైన క్రియలు చేయాలి. వీటన్నిటిని కలిగి ఉండేలాగిన ప్రభు మనకి సహాయపడేలాగిన ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.